సభకు నమస్కారం. సూర్యన్న గారికి నమస్ ధన్యవాదాలు. ఈ రోజున గద్దరన్న గారి రెండవ వర్ధంతి కోసం ఏర్పాట్ల కోసం మనం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం. చూస్తూ చూస్తూ రెండు సంవత్సరాలు గడిచిపోయింది గద్దరన్న గారు చనిపోయి. రేపు ఆగస్టు ఆరవ తారీఖు నాడు పెద్ద ఎత్తున రవీంద్ర భారతిలో రెండవ వర్ధంతిని మనం జరుపుకోబోతున్నాం. గద్దరన్న అంటే ఒక వ్యక్తి కాదు, సమూహ శక్తి, సంగ్రామ భేరి, ఒక యుద్ధవీరుడు, ఒక యుద్ధ నౌక, ఒక మేధావి, ఒక కళాకారుడు, ఒక కవి, అన్ని రంగాలుగా కలిసినటువంటి ఒక గొప్ప వ్యక్తి గద్దరన్న గారు. ఆయన లోటు మన తెలంగాణలో అడుగడుగునా కనపడుతూనే ఉన్నది. ఏదేమైనప్పటికీ కూడా మనము గద్దరన్న గారి యొక్క ఆశయాలని ఇంకా మిగిలి ఉన్నాయి, వాటిని ముందుకు తీసుకుపోవడానికి మనం ఆగస్టు ఆరవ తారీఖు నాడు మళ్ళీ పెద్ద ఎత్తున కవులు, కళాకారులు, మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజలు, అంద అట్టడుగు వర్గాల ప్రజలందరూ కూడా ఆ ఆరో తారీఖు నాడు మీటింగ్కు అందరూ కూడా హాజరు కావాలని తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేమందరం కూడా హాజరవుతామని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాము. నమస్తే, ధన్యవాదాలు.